నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
మద్యం మత్తులో ఓ లారీ డ్రైవర్ హల్చల్ చేశాడు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో రాజీవ్ రహదారిపై ఓ లారీ డ్రైవర్ మద్యం మత్తులో పూసాల రోడ్ నుండి బస్టాండ్ వరకు బైక్లను ఢీకొంటూ వెళ్ళగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ ప్రమాదంలో ఒకరు ఆసుపత్రిలో మృతి చెందారు. డివైడర్ మీద నుండి షాప్లోకి లారీ దూసుకెళ్లింది. ప్రమాదంలో గాయపడిన పలువురిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. బైకులను ఢీకొంటూ బస్టాండ్ దగ్గర ఉన్న వేప చెట్టును ఢీకొనడంతో కొంతవరకు ప్రమాదం తప్పింది. స్థానికులు మద్యం మత్తులో ఉన్న లారీ డ్రైవర్ను కిందికి దించి చితకబాది పోలీసులకు అప్పజెప్పారు. లారీ డ్రైవర్ మద్యం మత్తులోనే బైకు బైకులను ఢీకొట్టారని స్థానికులు చెప్తున్నారు. సీసీ కెమెరాలో నమోదైన విజువల్స్ను చూసి భయాందోళనకు గురయ్యారు ప్రజలు. సుల్తానాబాద్ పట్టణంలో ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ఈ ప్రమాదంలో సుల్తానాబాద్ పట్టణంలోని ఇండియన్ పబ్లిక్ స్కూల్లో హిందీ టీచర్గా పనిచేస్తున్న నసీం కరీంనగర్లో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందినట్లుగా తెలిసింది. వారి మృతికి Indian public school correspondent Sanjeev, principal Krishnapriya సంతాపాన్ని వ్యక్తం చేశారు. లారీ సూర్యాపేట జిల్లా నుండి మంచిర్యాలకు వెళ్తున్న తరుణంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. లారీ డ్రైవర్ మద్యం మత్తులో సుల్తానాబాద్ మండలం గర్రెపల్లి గ్రామంలో, సుల్తానాబాద్ పట్టణంలోని శాస్త్రినగర్లో యాక్సిడెంట్ చేసిన తర్వాత సుల్తానాబాద్ పట్టణంలో బీభత్సం సృష్టించారు. సంఘటనా స్థలానికి పోలీసులు, రెవెన్యూ సిబ్బంది చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. ఈ యాక్సిడెంట్ ఒకవేళ సోమవారం అంగడి రోజున గనక జరిగితే మరింత భయానకంగా ఉండే పరిస్థితి ఉండని ప్రజలు అనుకుంటున్నారు. సీసీ కెమెరాలో నమోదైన విజువల్స్ చూసినట్లయితే చిన్నపిల్లలు వీడియో గేమ్లో ఎట్లాగైతే ఆడుకుంటారో అలాగే డ్రైవర్ కూడా లారీని నడిపించినట్లుగా ప్రజలు తెలుసుకున్నారు. మొత్తానికి సుమారు ఏడు బైక్లపై నుండి లారీని తీసుకువెళ్ళినట్లుగా ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఏది ఏమైనా సుల్తానాబాద్ పట్టణంలో ట్రాఫిక్ సిగ్నల్ ఏర్పాటు చేస్తే కొంతవరకు ప్రమాదాలు జరగకుండా చూడవచ్చునని ప్రజల అభిప్రాయం. ఇప్పటికైనా పాలకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ వీటిపై దృష్టి సారించాలని కోరుతున్నారు. ఈ ప్రదేశంలో ప్రతిసారి యాక్సిడెంట్లు జరుగుతున్నాయని, వారంలో కనీసం ఒకరోజైనా ఇక్కడ యాక్సిడెంట్లు జరుగుతూ పలువురికి గాయాలైన సంఘటనలు కూడా ఉన్నాయి.
బండి number madam nine six double nine eight nine madam.
T T S two nine
Area Sultanabad ముందు madam, Katnapalli
T S two nine double nine double eight Sultanabad entrance.
Sultanabad P S వాళ్ళని సు- ఇటు కరీంనగర్ రూట్లో రమ్మని చెప్పు మేడం.
తొందరగా రోడ్ మీకు రమ్మని తొందరగా. అటు స్లో అయ్యిండు.
ఆ, కరీంనగర్ రూట్ మేడం. అన్న నువ్వు కొద్దిగా వెనకాల ఉన్నా మరి
అదే వెనకనే పోదాం.
మేడం. నా పేరు శ్రీనివాస్ మేడం. ఆ, ఓకే మేడం. అరే అరే అరే, మనకి ఏమైంది అసలు?
ఏయ్! అరే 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 అరే
అయిపోయింది, అయితలేదు, దాంతో అయితలేదు.
హలో, జరగండి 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 జరగండి.
ఆగా ఆగా నన్ను మెల్లగా
దూరం ఉండండి దూరం ఉండండి దూరం ఉండండి.
దూరం దూరం
లారీ ఎట్లా వస్తుంది?
భయ్యా.
ఈ బండి ఆపరు బండి ఆపరు.
బండి ఆపురి.
అరే
ఈ కార్నర్, ఇది మెయిన్ కార్నర్. ఆడ ఇట్లా పోతుండే. ఉమ్. అరే అరే అరే.
చెప్పిన.
ఓకే, అక్కడ జరి జరి జరి.
గిట్ట గిట్ట వస్తున్నారు బ్రేక్.
నందు ఓకే ఓకే.